హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, మన ప్రభు మనలను క్షేమంగా భద్రంగా ఉంచుతారు. ఎందుకంటే ఆయన మంచివాడు. God is good all the time. అన్ని వేళలా కూడా ఆయన మంచి దేవుడుగా మనల్ని దర్శిస్తూ ఉన్నాడు. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం ఈ రీతిగా ఉంది. అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. Second Peter three nine. He is patient with you, not wanting anyone to perish but everyone to come to repentance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చూస్తూ ఉన్నారు కదా ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడో. అందరూ మారు మనసు పొందాలని చెప్పేసి ఆయన దీర్ఘశాంతం చూపుతూ ఉన్నాడంట. దీర్ఘశాంతము అంటే ఏంటి? చాలా కాలంగా తాను వెయిట్ చేస్తూ ఉన్నాడట. ఇంగ్లీష్లో మనం చూస్తూ ఉన్నామండి, patience with you, patient with you అంటే సహించుకుంటున్నాను మీ కొరకు. ప్రియులరా, దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాను, నేను ఓర్చుకుంటున్నాను, ఓపికగా ఎదురు చూస్తున్నాను. ఈ మాటలన్నీ పర్యాయ పదాలండి ప్రియదేవుని బిడ్డలారా. నిజమే కదా, మన యొక్క జీవితాలలో మనం ఇంకా ప్రభువుని ఎరగకుండా, ఇంకా యేసయ్య దేవుడని మనం విశ్వసించకుండా ఉంటే ఆయన మనలను విడిచిపెట్టేయచ్చు. కానీ ఆయన అలా చేయటం లేదు. మన ఎడల దీర్ఘశాంతం చూపిస్తున్నాడట, ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నారట. ఒక తల్లి తండ్రి తన బిడ్డలు ఎదగవలనని, ఆశీర్వదించబడాలని, వారి అభివృద్ధిలోనికి రావాలని ఎలా కోరుకుంటారో అలాగే మన ప్రభు కూడా మనము నిత్య జీవం పొందుకోవాలని, నిత్య రాజ్యంలో స్థానం సంపాదించుకోవాలని, ఆయనతోనే మనం జీవించాలని చెప్పేసి ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడంటండి. ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నారంటే పేషెన్స్ మన పైన చూపిస్తున్నారు. ఈ రోజుల్లో ఎవరికి పేషెన్స్ లేదు, సహనం లేదు అండి. ఆ తొందర తొందరగా అయిపోవాలి, అప్పటికప్పుడే పనులన్నీ అయిపోవాలండి. లేకపోతే వారు కొంచెం కూడా ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. అయితే ప్రియులారా, ప్రభు ఎన్ని వేల సంవత్సరాల నుంచి నేను నన్ను ఓర్చుకుంటున్నాడు ప్రియులారా. అయినా సరేనండి, దేవుడు మనం అనుకుంటాము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి మేము ఈ మాటలు వింటూనే ఉన్నామండి. కానీ ఇంకా ప్రభు రావట్లేదు ఏంటి అనుకుంటా ఉంటారు. ప్రభు వస్తాను వస్తానని చెప్తూ ఉన్నారు, కానీ ఇంకా రావట్లేదు ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రియులారా, నిజమే, ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు? ఇంకా మారు మనసు పొందని ప్రజల కొరకు, ఇంకా మరి నశించిపోతున్న ఆత్మల కొరకు వారంతా కూడా రక్షించబడాలని ఇంకా సమయాన్ని ఇవ్వటానికి ఆయన దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాడండి. ఏ ఆయన ఒక కార్యం చేయాలంటే, లేకపోతే ఆయన చర్య తీసుకోవాలంటే ఒక సెకండ్ సరిపోదా? సరిపోతుంది. కానీ ప్రియులారా, ఎందుకు ఇంతకాలం వెయిట్ చేస్తూ ఉన్నారో తెలుసా? నీవు నేను బ్రతుకు బాగు చేసుకోవాలని చెప్పేసి తిమోతికి రాసిన మరి మొదటి పత్రికలో రెండో అధ్యాయం నాలుగో వచనం ఏమంటుందో తెలుసా? మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాను అంటా ఉన్నాడండి భక్తుడు. ప్రియులారా, ఇది ఆయన ఇచ్చే మాత్రమే కాదు, ఆయన ఇష్టం మాత్రమే కాదు, ఇది ప్రభు యొక్క ఆశ కూడా ఉంటుందండి. ఎందుకు అంటే మనుషులందరూ రక్షణ పొంది దేవునిని గూర్చిన జ్ఞానం, నన్ను గూర్చిన జ్ఞానం కావాలి మీకు అని ప్రభు ఎదురు చూస్తూ ఉన్నారండి. ఆయనను గూర్చిన జ్ఞానం మనకు కలిగినప్పుడు నిశ్చయముగా ఆయన సంతోషిస్తాడు. ఆయన యందు మనము నిలిచి ఉంటామండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు కదా. అంతం సమీపిస్తుందని ఎప్పటి నుంచో చెప్తున్నప్పటికీ నిజముగా ఈ దినాలలో, మన దినాలలో ప్రియులారా, పరిస్థితులన్నీ చూస్తూ ఉంటుంటే మరి మనకి చాలా భయం కలుగుతూ ఉంది. అవును, ప్రభు త్వరగా వచ్చేస్తూ ఉన్నారని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉన్నాము. అయితే ఇదే సమయంలో ఆయన కొరకు ఎదురు చూసేటప్పుడు నిజంగా ఆయనతో ఎత్తబడే గుంపులో ఉండేటట్టుగా మనం ఎదురు చూడాలని చెప్పి మనం చేస్తున్నాం. అందరూ మారు మనసు పొందాలని ప్రభు నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటే ప్రభు రాక కొరకు రక్షించబడిన నీవు ఎదురు చూడాలి. ఇంకా రక్షణ పొందని లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రియులారా, నీవు ఓపికతో సహనంతో కనిపెడుతూ వారందరూ రక్షణ మార్గంలో నడిపించబడడానికి నీవు నేను ఏ పని చేయాలో ఆ పని చేస్తూ ప్రభుతో మన బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలని పిలిపించుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తూ ఉంటే పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మరణము నొందినవాడు మరణము నొందుట బట్టి నేను సంతోషించువాడును కాను అంటా ఉన్నాడు. కావున మీరు మారు మనస్సు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు మనస్సు త్రిప్పుకోండి, మీ డైరెక్షన్ మార్చుకోండి, మీ బ్రతుకులు మార్చుకోండి అంటున్నాడు. అప్పుడే మీరు బ్రతుకుతారు అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగు. పిల్లలు, నేటికి ప్రజలు ఎలా ఉన్నారో చూస్తున్నాం కదా. సొదొమ గొమొర్రాలు ఆ రోజుల్లో ఎలా ఉన్నాయో, మరి ఒక రోజులోనే ఎలాగున అవన్నీ కూడా నాశనం అయిపోయాయో, అలాగే లోకము పరిస్థితులు అన్నీ కూడా మరి భిన్నంగా మనకి కనబడుతున్నప్పుడు అందరూ మారు మనసు పొందాలని మనము కూడా ఎదురు చూడాలి. ప్రభు ఎదురు చూస్తూ ఉన్నారండి, భక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ గుంపులో, ఆ జాబితాలో నీవు నేను ఉంటూ ప్రజలందరి రక్షణ కొరకు పాటుపడదాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానము మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన మా ప్రియులను దీవించండి ప్రభా. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచావు తండ్రి. అవును ప్రభా, అందరూ మారుమనసు పొందాలని మీరు ఇంకా ఇంకా నిరీక్షిస్తూ ఉన్నారు ప్రభా. నాయన ఓపికతో కనిపెడుతున్నారు నాయన. మేమే పాటి వారం తండ్రి, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారం, నీటి బుడగ వంటి వారం. అలాంటి మా అల్పమైన బ్రతుకులు కా తండ్రి నాయన మీ కృప ఎంత మెండుగా కుమరిస్తూ ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నీ మహాకృపకై మేమేమి చెల్లించగలం నాయన. నీ అత్యధికమైన అపారమైన ప్రేమ కొరకు మేమేమి చెల్లించగలం తండ్రి. నీకు స్తోత్రమయ్యా. కృతజ్ఞతాస్తుతులు తప్ప మేమేమి చెల్లించలేం. ఈరోజు మమ్ము బ్రతికించావు తండ్రి నాయన. నాయన మమ్మల్ని క్షేమంగా ఉంచావు ప్రభా నాయన. మాకు ఈ నూతన దినాన్ని అనుగ్రహింపు చేస్తావు, నీకు స్తోత్ర. ఈ దినమంతా నీ సాన్నిధ్యం అనుభవించే భాగ్యం దయచేయండి ప్రభా నాయన. ఇంకా నాయన తండ్రి దినంలో ప్రభా ఎవరైనా ప్రభా నాయన తండ్రి నాయన ఇంకా నాయన తండ్రి ఉద్యోగాలకు వెళ్ళవలసిన బిడ్డలు ప్రభా నాయన తండ్రి నిరాశలో నిస్పృహలో ఉంటే వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ప్రయాణాలలో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నెమ్మది, శాంతి, సమాధానాలు, నీతి, న్యాయదార్థతలు కలిగి ఉండడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా నాయన ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. ఇంకా ఎవరైతే ప్రభా హాస్పిటలైజ్డ్ అయి ఉన్నారో ప్రభా, యుద్ధాల ద్వారా నశించిపోయారో ప్రభా, నాయన ప్రాణాలు పోగొట్టుకున్నారో తండ్రి నాయన, భయంకరమైన పరిస్థితుల ద్వారా తండ్రి నాయన తమ యొక్క కుటుంబాలు కుటుంబాలుగా ప్రభా నాశనమైపోయాయో ప్రభా, ఆ కుటుంబాలకు ఆదరణ ఓదార్పును దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రపంచంలో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. నీకు మేముంటున్న బా నాయన తండ్రి దీవించండి నాయన. మేము విడిచి వచ్చిన భారతదేశాన్ని మీరు రక్షించమని వేడుకుంటున్నాం. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్కరూ ప్రభు వాటిని స్వతంత్రించుకుంటూ తండ్రి నాయన, ఏదో సంబంధమైన ఆశీర్వాదముల కొరకు కాదు కానీ ప్రభా నాయన, నిత్య రాజ్యములో మేము ప్రవేశించడానికి కావాల్సిన దివ్యమైన ఆశీస్సులు పొందుకోవడానికి నాయన అర్హత కలిగిన వారిగా ఉన్నట్లు సహాయం చేయమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a great day. God bless you all.